మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
శనీశ్వరుని ప్రభావం జాతక చక్రంలో ఎక్కువగా ఉంటుంది. శని అంటేనే నెమ్మదిగా నడిచేవాడు, ఆయన ధర్మమూర్తి. ముఖ్యంగా శనీశ్వరుని శని దరిద్రం అని పిలవకూడదు. శనీశ్వరుని శని భరణీశ్వరుడని గౌరవిస్తూ మాట్లాడాలి. ఒక మనిషి తాను చేసిన పాపాల కారణంగానే తన జాతకంలో శని దోషాలను పొందుతారు. కానీ నిజానికి శనిదేవుడు ఎవరి జాతకంలో అయినా ప్రవేశిస్తే వారికి ధర్మబుద్ధి వస్తుంది. అయితే శనీశ్వరుడు ఇచ్చే ధనం మాత్రం జీవితాంతం మనతోనే ఉంటుంది. ఎందుకంటే కష్టాలు పెట్టి పెట్టి ఆ ధనాన్ని ఇస్తాడు. అయితే శనీశ్వరుడి అనుగ్రహం పొందడానికి ఎంతో అనుకూలమైన రోజు shani trayodashi. శనివారం నాడు త్రయోదశి కలిసి వస్తే దానినే shani trayodashi అంటారు. శనీశ్వరుడికి మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి. అందుకే తైలాభిషేకం అంటే ఆయనకు ఎంతో ప్రీతి. కనుక శని దోషం వారికి రాకుండా ఉండాలంటే shani trayodashi నాడు శనీశ్వరుడికి తైలాభిషేకం చేయాలి. అదేవిధంగా శని దోషాలతో బాధపడేవారు కూడా అభిషేకం చేయాలి. shani trayodashi నాడు ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా చేయవలసిన పనులు ఉన్నాయి. అవి ఏమిటంటే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ప్రదక్షిణలు చేయాలి. ఎందుకంటే శని ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు మనం పూజించవలసినది ఆంజనేయ స్వామిని. ఆంజనేయ స్వామిని పూజించటం వలన నవగ్రహ దోషాలు పోతాయి. కష్టాల నుండి త్వరగా బయటపడే శక్తిని కలగజేస్తాడు. గుడికి వెళ్ళలేని వారు కనీసం ఇంటి వద్దనైనా ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించుకోవాలి. అలాగే shani trayodashi నాడు చేయవలసిన మరొక పని ఏమిటంటే నువ్వుల నూనెతో దీపం పెట్టాలి, దానంగా ఇవ్వాలి. ఇలా చేయటం వలన శని ప్రభావం చాలా వరకు తగ్గుతుంది. అయితే ఎన్ని చేసినా శనిదోషం మాత్రం పూర్తిగా పోదు, తీవ్రత తగ్గుతుంది అంతే. ఎందుకంటే మనం చేసుకున్న కర్మకు ఫలితాన్ని అనుభవించాల్సిందే. ఒక మనిషికి శని వలన మృత్యువు దోషం ఉందంటే ఆ పరిహారాలను పాటించటం వలన ఏదో చిన్న యాక్సిడెంట్తో చిన్న చిన్న దెబ్బలతో బయటపడతారు. అంటే తీవ్రత తగ్గుతుంది. అందుకే శనీశ్వరుడి పట్ల ఎప్పుడూ భక్తిని కలిగి ఉండాలి. అదేవిధంగా shani trayodashi నాడు శనీశ్వరుడికి బెల్లం నువ్వులను కలిపి నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేయటం వలన శని అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇలా shani trayodashi నాడు పెద్ద పెద్ద పరిహారాలను పాటించకుండా ఈ రెండు పనులను చేస్తే చాలు, శనీశ్వరుని నుండి విముక్తి పొందుతారు. అంతేకాదు శనీశ్వరుడి యొక్క అనుగ్రహంతో కృపతో ఐశ్వర్యాన్ని కూడా పొందుతారు. కనుక ప్రతి ఒక్కరూ shani trayodashi నాడు ఈ రెండు పనులను చేసి దోషాలన్నిటినీ తొలగించుకోండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.